హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి ఈ గుర్రం ఎంత తెల్లగా ఉందో, తెల్ల తెల్ల మరిసిపోతుందో. తెల్ల గుర్రం భలే ఉంది కదా, చాలా బాగుంది. తెల్ల గుర్రం మెరిసిపోతుంది. అయితే చాలా గుర్రాలు అయితే ఉంటాయి ఇలాగా, చాలా తెల్ల గుర్రాలు రకరకాల గుర్రాలు అయితే ఉన్నాయి. ఏందో పాపం దానికి మూడేం బాగాలేదు, సైలెంట్గా ఉంది. ఇది చూడండి దీనికి ఎంత పొగరు ఇది గుర్రానికి. ఆ ప్రతిసారికి గేట్ అంతది ఇది ఎంత అసలు సైలెంట్గా ఉండడం లేదు అది. చూడండి ముక్కు మీద దానికి ఎట్టుంది కోపము, అట్టున్నట్టున్నది దానికి. వదిలితే కుమ్ అది పొడుస్తా చూడు అట్టుంటుంది చూడండి దానికి, అట్టున్నది అది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది గుర్రం అది. తెల్ల గుర్రం బాగుంది, ఏందో డల్లుగా ఉంది అయితే పాపం, ఏందో ఏమైందో పాపం దానికి ఈరోజు. అంటే సవారీకి ఏం పోయి చాలా ఇదైపోయింది, డిస్టర్బ్ అవుతుంది పాపం చేపెడితే. ఇదంతా ఫ్రెండ్స్ అంటే రైడింగ్ చేసుకుంటారు కదా, ట్రైనింగ్ ఇస్తారు కదా, ఇదంతా ప్లేస్ అది. చాలా బాగుంటుంది అయితే ప్లేస్ భలే ఉంటుంది.